ఒక బిడ్డగా జీవో నెంబర్ మీరు మీ దృష్టికి వచ్చిందో లేదో మీరు గమనించాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం నిజంగా మీరు న్యాయం చేయదలుచుకుంటే ఒక ఆదివాసీ బిడ్డగా ఏదైతే జీవో నెంబర్ ఫార్టీ నైన్ ఉందో అంటే ములుగు నియోజకవర్గంలో ఆదివాసీ బిడ్డలకు ఇబ్బంది అవుతుంది తరిమి కొడుతూ ఉన్నారు మాకు ఆపద ఉంది జీవో ఫార్టీ నైన్ ద్వారా అని ఎవరైతే రోడ్ ఎక్కి ఇబ్బంది పడతా ఉన్నారో ఆదివాసీ హక్కులని కాల రాస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి అందరు వాపోతున్నారు వాపోతున్నారు ఇబ్బంది పడుతున్నారని మావోయిస్ట్ పార్టీ చెప్పిన లేఖ రాసిన విషయాన్ని కూడా వాస్తవం కాదా అని మేము సీతక్కని ప్రశ్నిస్తా ఉన్నాం నిజంగా మీకు మీరు నిజంగా ఒక ఆదివాసీ బిడ్డ అయితే మీరు అధికారంలో ఉన్నది ప్రభుత్వం మీదే మీరు క్యాబినెట్లో ఉన్నారు నిజంగా మీరు ఆదివాసీ బిడ్డకు న్యాయం చేయగలిగేదైతే జీవో ఫార్టీ నైన్ ఎందుకు రద్దు చేయట్లేదో మీరు సమ ఆదివాసీ బిడ్డలందరికీ కూడా మీరు సమాధానం చెప్పాలని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం అంతేకాదు మీరు ముందు గమనించాలి ఇంద్రమ్మ ఇళ్ళ విషయంలో ఒక వాట్సాప్లో చిన్న మెసేజ్ ఒక కాంగ్రెస్ కార్యకర్త నాకు ఇంద్రమిల్లు ఇల్లు రావట్లేదు అని వారు వాపోతే కాంగ్రెస్ నాయకులు అక్కడ ఉన్న పోలీసుల యొక్క ఒత్తిడి మేరకు వాళ్ళ ఇబ్బంది మేరకు ఆత్మహత్య చేసుకునే విషయం మీ దృష్టికి రాలేదా మీ కళ్ళు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం అంతేకాదు మీ అనుచరులు ఏవైతే ఇసుక ధాలు చేస్తున్నా మిగతా అంతా కూడా మీరు మంత్రయం అయినాక అరాచకాలన్నీ కూడా ఒక జర్నలిస్ట్ సోదరుడు బయటపడితే మీరు పిడిగుద్దులు గుద్ది వాన్ని ఇబ్బంది పెట్టి కార్లు లాకెట్టి మీరు వాళ్ళు మీ కార్యకర్తలు మీ అనుచరడం కొట్టింది వాస్తవం కాదా అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం మీరు మాటి మాటికి ఆదివాసి బిడ్డ అని చెప్పుకుంటూ ఆదివాసి కాడ ఆడుకుంటూ మా బీఆర్ఎస్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని మీరు ఇష్టానుసారంగా మీరు మాట్లాడతా అంటే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీ ఊరుకోదని చెప్పేసి ప్రత్యేకంగా మీకు తెలియబరుస్తా ఉన్నాం మీరు ఎట్లుందంటే ముసలి కన్నీరు గారుస్తూ ఇవాళ స్వాతి యాక్టింగ్ చేసుకుంటూ ఫేస్ పెట్టుకుంటూ గతంలో ఉన్న దనసరి సీతక్క వేరు అధికారం వచ్చినాక మంత్రి అయినాక సీతక్క యొక్క వేరైందనేది మీరు గమనించాలని తెలియవేస్తా ఉన్నాం